జై స్వరాజ్ ప్రజలారా జై స్వరాజ్ పార్టీ ఈరోజు ప్రజల అంటే హైదరాబాద్ సంబంధించినటువంటి అదే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక సమస్య చెరువుల కబ్జ హైదరాబాద్ లో చాలా తీవ్రంగా ఉన్నది ఇటీవల రాష్ట్ర ప్రభుత్వము హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దాన్ని కమిషన్ చేసి కమిషనర్గా రంగనాథ్ అనే ఒక ఆఫీసర్ను పెట్టి హైదరాబాద్ లో ప్రభుత్వ చెరువులని కబ్జా చేసి నిర్మించుకున్నటువంటి వాటిని కూలుస్తున్నారు అయితే జయసురాజ్ పార్టీ ఏం చెప్తుందంటే ఎస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జయసరాజ్ పార్టీ చాలా స్పష్టంగా మీకు తెలుపుతున్నది ఏంటంటే మీరు చేపట్టినటువంటి అంశం నిక్కచ్చిగా చిత్తశుద్ధితో చేయండి ఎందుకంటే ఒకప్పుడు హైదరాబాదు ఎండాకాలంలో కూడా వేస శీతాకాలం విడిద లెక్కి ఇక్కడికి వచ్చేవారు అలాంటిది వేలాది చెరువులు కబ్జా గురై వర్షం వస్తుందంటే చిన్నపాటి వర్షానికి రోడ్లు వచ్చి కాలనీలు మునిగిపోతున్నాయి దీనికి సామాన్యుడు ఎవడు కూడా అందులోపై కబ్జాలు చేయలేదు రాజకీయ నాయకులు వ్యాపారవేత్తలు రియల్ ఎస్టేట్ మాఫియా దీన్ని కబ్జా చేసి ఆడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి మార్కెట్ చేసుకుంటున్నారు ఇక్కడ దీనికి ఆఫీసర్లు బాధ్యులే రాజకీయ నాయకులు బాధ్యులే ఎవరైతే అక్కడ బాధితులరో వాళ్ళని కూడా కాపాడుకోవాల్సినటువంటి అంశం ఉంది కాబట్టి హైడ్రా అనే అంశాన్ని మీరు చేపట్టినటువంటి సంస్థాన్ని దిగ్విజయంగా చేయండి ఏదో వంక ఏదో ఎల్లయో పుల్లయో మళ్ళీ కోట్ల కేసేసి దాని వంకన మళ్ళీ ఆపి లేదా రానున్న రోజుల్లో ఒక నాలుగైదు మూడు నాలుగు నెలల్లో దేశంలో ఒక నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి ఆ రాష్ట్రాల్లో ఎన్నికల కోసం ఇక్కడ పార్టీ పండును సంపాదించుకోవడానికి ఎత్తుగడ చేసినారంటే ప్రజలు మీకు తగిన గురబాటని చెప్తారు మొన్న కేసీఆర్ కూడా ఆ ఎన్క్లేవ్ దాని మీద కబ్జా పోయినట్టే పోయి నాగార్జున దాని మీద ఒత్తిడి వచ్చో లేకపోతే ఆలోచిపాడో వెనకడికి వేసాడు మీ ఏమంటున్నాడే జయసరాజ్ పార్టీ మన కాలం ముందే ఉదాహరణకి రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఆరులో బతుకమ్మకుంట ఉండే పెద్ద చెరువు రాజశేఖర డయాంలో కాలనీగా మారిపోయింది గుప్పల్ చెరువు సగం మూత పడిపోయింది బాలాపూర్ చెరువు సగం మూత పడిపోయింది అక్కడ బైరామల్ కూడా వేరుత చెరువు చిన్న ముక్క అయిపోయింది ఇట్లా హైదరాబాద్ చుట్టుపక్కల అనేక చెరువుల్లో పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ మాఫియా బిజినెస్ చేస్తుంది కాబట్టి మేమేమంటున్నామంటే హైదరాబాదు సుందరీకరణ చెందినటువంటి హైదరాబాద్ కావాలంటే చెరువులు చెరువులు లెక్కనే ఉండాలి వర్షాలు పడితే అక్కడ నీరు ఆగటం వల్ల మనకి చల్లదనం ఉంటుంది ప్రకృతిని కాపాడుకుంటాము ప్రజలకు మేలు మేలుదొరగ అదే క్రమంలో కొంతమంది అమాయకులు పేద ప్రజలు ఒక మధ్యవర్తి ద్వారా మోసపోయి అక్కడ ఇల్లు కొనుక్కోనో లేకపోతే ప్లాట్ కొనుక్కోనో నివాసం ఉంటాడు నేను కూల్చే క్రమంలో అతను కూడా బాధ్యత అవుతాడు అంటే పేదోళ్ళు నిజమైన పేదోళ్ళు ఉంటే వాళ్ళకి ఇంటికి ఇల్లు ఇవ్వండి ఇంటి జాగ వీటిని మాత్రమే సంపూర్ణంగా క్లీన్ చేసి పెట్టండి రాజకీయానికి లాదూచిపడో ఎన్నికల పండు కోసమో ఇది చేసి మధ్యన ఏదో కారణం చేసి నేను వెనకడి వేస్తే మళ్ళీ ప్రజలను మిమ్మల్ని మర్చిపోరు మోసం చేసినట్టయి కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి హైదరాబాద్ పేరుతో మీరు చేస్తున్న దానికి జై వాళ్ళు పాటు మీరు ఇట్లే ఖచ్చిగా చేస్తే మీకు సపోర్ట్ ఉంటుంది మీ ఎంత వస్తుంది అవసరం అయితే చెరువుల దగ్గర మేము కూడా మీకు తోడుంటాం కానీ సగం చేసి కొంతమంది బడ వ్యాపారులు మీకు లేదా మీ మీ వాళ్ళతో చేపించి విత్డ్రా చేస్తే మాత్రం మేము ప్రజా పోరాటం చేస్తాం పేదల్ని కాపాడుకుంటూనే దొంగల్ని అక్కడి నుంచి తరమండి దొంగల చేతిలో ప్రజలు మోసపోతే దొంగలతోటి వాళ్ళకి పైసలు ఇప్పించండి సపోజ్ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్ వేసి పేదల కమి పారిపోయింది అనుకోండి పేదలు మళ్ళీ ఏం చేయాలి ఆ కంపెనీ ఏదో ఐడెంటిఫై చేసి దానికి ఈ పేదల పైసలు ఆ కంపెనీతో ఇప్పించాలని స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ హైడ్రాని సక్సెస్ఫుల్ గా వెనకడేయకుండా క్యాబినెట్ లో మినిస్టర్లు అయినా కొందరు పేర్లు వస్తున్నాయి మీ క్యాబినెట్ మినిస్టర్ల పేర్లు కూడా చెరువులు కబ్జా చేసి పామ్ కట్టుకున్నట్టు వాళ్ళైనా విడిచిపెట్టకుండా ఖాళీ చేయించాలని చేస్తూ రాజపార్టీ డిమాండ్ చేస్తుంది ఆ వైపు నన్ను ప్రయాణిస్తామని అనుకుంటున్నాము రంగనాథ్ గారు ఎస్ మీరు చేస్తున్నటువంటి కృషికి మేము సల్యూట్ చేస్తూనే ఎంత లేదన్నా ఒక ఆఫీసర్ మళ్ళీ ప్రభుత్వం నుంచి ఒత్తిడి వచ్చి తరిగ్గా మూసేస్తాం దాంట్లో ముగ్గురు చేసేది ఏం లేదు అయితే అంటే నీ పని నీకు ఖచ్చిగా చేయద్దు సీఎం రేవంత్ రెడ్డి పైగా ప్రభుత్వంలో మొన్న మొన్నటి దగ్గర కనబడేటువంటి చెరువులు కూడా చాలా మూతపడ్డాయి మళ్ళీ వాటిని అన్నింటినీ కూడా తీర్పులు కాంగ్రెస్ గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చాలా మూతపడ్డాయి వాటిని తెరిపించు జై స్వరాజ్ జై స్వరాజ్ జై స్వరాజ్ జై జై సురాజ్